వినాయక నిమర్జనం నాడు anantha padmanabha swamy వ్రతాన్ని చేసుకోవడం గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ anantha padmanabha swamy వ్రతాన్ని ద్రౌపదితో సహా ధర్మరాజు వారి యొక్క సహోదరులందరూ కూడా ఈ అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఆచరించారట. సాక్షాత్తు పాలకడలిలో అనంత పద్మనాభుడిగా స్వామివారు తన యొక్క నాభి నుండి పైకి వచ్చినటువంటి బ్రహ్మదేవుడు ఎలా కనిపిస్తూ ఉంటారో అలా ధర్మరాజుకు ఒక పాలకుండలో స్వామివారు దర్శనమిచ్చారట. అలా ధర్మాన్ని పాటిస్తున్న ధర్మరాజు కాబట్టి ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎలా చేయాలి అని సాక్షాత్తు స్వామివారు ధర్మరాజుకు సెలవిచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఇలా anantha padmanabha swamy, అనంతుడు అంటేనే సర్పం యొక్క పేరు, ఆయనకు సప్తముఖములుగా ఉంటాడనమాట అనంతుడు. అలాంటి anantha padmanabha swamy వ్రతాన్ని ఆచరించే సమయంలో విశేషంగా చేయవలసినటువంటి కొన్ని నియమములు ఏమిటంటే, గంగ పూజ అని తెలంగాణ ప్రాంతంలో అందరూ అంటారు. వాస్తవంగా అది యమునాదేవి యొక్క ఆరాధన పూజ చేయాలి. ఎక్కడ కూడా మనకి యమునాదేవి యొక్క ఆరాధన పూజ ఉండదు. అలాంటి కలశం ఒకటి పెట్టుకొని యమునాదేవిని ఆవాహనం చేసుకొని యమునాదేవికి షోడశోపచార పూజ చేసుకొని, అంటే గణపతి పూజ తర్వాతకి ఈ యొక్క యమునాదేవి యొక్క పూజ చేసుకొని, అనంతరము 14లో సగమైనటువంటి 7 సంఖ్య గల సర్పములను పాముతోని చేయాలట, అంటే దర్భతోని చేయాలి సర్పములను. ఈ 14లో సగమైనటువంటి సంఖ్యతోని దర్భతోని 7 దర్భలు అంటే 7 ముఖములుగా సర్పములు తయారు చేసుకొని ఈ యొక్క 14కు రెట్టింపు 2తోని చేస్తే మనకి 28 రకాలైనటువంటి పిండి వంటలు స్వామివారికి నివేదన చేయాలి. బ్రాహ్మణులను పిలిచి ఈ యొక్క పూజాది క్రతువు ఆచరించాలి. ఆచరించినటువంటి పూజాది క్రతువుల అనంతరం బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి. వీలైనంత వరకు దగ్గరలో ఉన్నటువంటి బంధువులకు కూడా భోజనాది కార్యక్రమాలు, బంధువులు, తెలిసినటువంటి వారు, స్నేహితులు ఎవరినైనా సరే భోజనానికి పిలిచి భోజనం పెట్టాలి. అలాగే 14 సంవత్సరాల తర్వాతకి ఉద్యాపన చేయాలి. అంటే 14 సంవత్సరాల పాటు నిర్విరామంగా ఈ యొక్క వ్రతాన్ని పాటించాలి. ఏదైనా సరే శౌచం వచ్చినప్పుడు ఆ ఒక్క సంవత్సరాన్ని ఆపి మరు సంవత్సరం ఈ యొక్క ఉద్యాపన చేయొచ్చు. కానీ ఉద్యాపన చేసినప్పుడు చాలామంది 14 మంది బ్రాహ్మణులకు వాయనం ఇస్తారు, లేదా బ్రాహ్మణులకు స్వయంపాకాది దానములు చేస్తారు. ఇచ్చేటువంటి స్వయంపాకముల్లో 14 రకాలు, బ్రాహ్మడు వాడుకునే విధంగా దర్భ చాపని, బ్రాహ్మడు వాడుకునే విధంగా ఈ యొక్క వస్త్రమును దానం చేయడం విశేషం. అయితే చాలామందికి ఒక అనుమానం ఏంటంటే, అయ్యా అసలు దర్భని ఈ యొక్క సర్పములు పూజ చేయకూడదు. ఎందుకంటే పాము యొక్క నాలుక చూసారు కదండి, రెండు భాగాలుగా ఉంటుంది.
ఋషోక్తుడు ఒకరు ఏం చేశారంటే ఆ యొక్క సర్పం యొక్క నాలుకని కోసారట దర్భతోని. కాబట్టి ఎక్కడైనా సరే సర్పము యొక్క పూజాది క్రతువులు చేసినప్పుడు ఈ యొక్క దర్భ అనేటువంటిది వాడరు. కానీ ఆ ఋషి ప్రోక్తుడు చేసినటువంటి ఈ యొక్క పని కంటే మునుపు నుంచే ఈ వ్రతాన్ని చేస్తున్నట్టుగా మనకు వేదం చెబుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క anantha padmanabha swamy యొక్క వ్రతాన్ని ఆచరించేప్పుడు చేతికి 14 తోరములతోని దారములతోని కంకణం కట్టుకోవడము, 14లో సగభాగమైనటువంటి 7 సంఖ్యతోని దర్భలతోని పాములు చేయడము, 14కు రెట్టింపు 28 రకాలైన నైవేద్యములు చేయడము. ఈ 28 రకాల నైవేద్యములలో ప్రకృతి సిద్ధంగా దొరికేటువంటి ఫలములు, నీళ్ళల్లో నానబెట్టినటువంటి అంటే వడపప్పు, కాస్త మంటగా ఉండేటువంటి మిరియాల పొడి బెల్లము వేసినటువంటి పానకము, ఉడకబెట్టినటువంటి పదార్థము, వేయించినటువంటి పదార్థము, రజోగుణం లేనటువంటివే ఉండాలన్నీ కూడా. ఇలా 28 రకాలైనటువంటి నైవేద్యాలు పెట్టాలంటే ఎలా అంటే గింజతో ఉన్న ఫలము సపరేట్గా పెట్టాలి, సాధారణంగా గింజలు లేని ఫలము అంటే అరటిపండు లాంటి నైవేద్యం పెట్టాలి. ఖచ్చితంగా ఈ యొక్క వ్రతంలో అరటిపండు నివేదన చేయాలండి. ఎందుకంటే అరటిపండు ఎంగిలి పండు కాదు, వేరేవన్నీ కూడా ఎవరో ఎంగిలి చేసి పడేసిన గింజలతోని వచ్చేటువంటివి. కానీ అరటిపండు మాత్రము ఖచ్చితంగా ఆ పండుకు పండు పెట్టాలి. కాబట్టి కొబ్బరికాయ ఇలా 28 రకాల నివేదన చేయాలి. 14 సంవత్సరాలు ఈ వ్రతాన్ని పాటించాలి. మధ్యలో మీరు ఒక సంవత్సరం ఆగినా సరే ఎన్ని సంవత్సరాలు అయితే ఆగారో, ఎన్ని సంవత్సరాలు అయితే ఆటంకం వచ్చిందో అంతమంది బ్రాహ్మలకు అంతమంది దానములు కూడా మీరు రెట్టింపు అంటే ఇవ్వడం అనేటువంటిది వేదోక్తంగా చెప్పదగినటువంటి విషయము. ఋషి ప్రోక్తం ప్రేక్షకులకి నమస్కారం.